వారిని దేవుడు ఆశీర్వదించి వారి జీవితంలో ఇచ్చిన గర్భఫలాలే ఈ యొక్క కుమారుడు, కుమార్తె. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, కీర్తనల గ్రంథములో గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని బైబిల్ అంటుంది.
కుమారులు
పిల్లలు ఎవరు ఇచ్చారు? దేవుడే ఇచ్చాడు. కాబట్టి ఆ పిల్లలను బట్టి బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, వారిని బట్టి మనము ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని బైబిల్ అంటుంది.
ఇదే కృతజ్ఞత.
కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి బహుమానాలను సమాజానికి పరిచయం చేస్తూ, ఈ నా బిడ్డల్ని దేవుడే మాకు ఇచ్చాడని చెప్పేసి ప్రార్థన ద్వారా ఈనాటి సమాజానికి తెలియజేయవలసిన అవసరం ఉన్నది. అలాగే మరి అబ్రహాము దేవుడిచ్చినటువంటి ఇస్సాకు విషయంలో కుమారుడు పాలు విడిచిన దినాన్ని కూడా ఆయన గొప్ప విందుగా చేసి ఈ లోకానికి దేవుడు నాకు ఇస్సాకును బహుమానంగా మంచి కుమారుడిగా ఇచ్చాడని తెలియజేశాడు. అలాగనే దేవుని బిడ్డలారా, బాల్య దినములలో చూడండి, దయచేసి హన్నాకు దేవుడు ఇచ్చినటువంటి కుమారుని దేవుని మందిరానికి తీసుకెళ్లి దేవుని యొక్క పరిచర్యకి ఇచ్చి కృతజ్ఞత తెలియజేసింది.
యవ్వన ప్రాయంలోకి వచ్చారు వాళ్ళు.
కాబట్టి బాల్య దినములలో ఉన్నటువంటి ఈ బిడ్డలో బాల్య దశ నుంచి ఈనాడు మీకు అందరికీ తెలిసి చేసేటువంటి కార్యక్రమము యవ్వన దశలోకి పిల్లలు వచ్చారని చెప్పేసి వీరిని ఈ రీతిగా బంధువులను పిలిచి మరి ఆ యొక్క గ్రామ బిడ్డల, గ్రామస్తుల ఎడల వీరు ఈ యొక్క ఆ ఉద్దేశాన్ని మీరు తెలియజేస్తా ఉన్నారు.
రికార్డ్ రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేస్తారు.
దయచేసి గమనించండి. కాబట్టి దేవుడు లేకుండా నువ్వు భోజనాలు పెట్టినా, దేవుడు లేకుండా మనం ఎన్ని కొత్త బట్టలు వేసుకున్నా, దేవుడు లేకుండా ఏ కార్యక్రమం చేసినా దానికి అర్థం లేదని చెప్పేసి మీరు గమనించాలని ప్రేమతో మీకు మనవి చేస్తా ఉన్నాను. అలాగే వీడియో వారు కూడా దేవుని మాట లేకుండా, దేవుని వాక్యం లేకుండా, ప్రార్థన లేకుండా, అర్థమైందండి, మీరు ఎన్ని వీడియోలు తీసుకున్నా దానికి ప్రయోజనం లేదు. ఎందుకంటే దీనంతటికీ కారకుడు దేవుడు కాబట్టి దేవుని వాక్యాన్ని మనం ప్రజలకు అందించాలా చెప్పండి.
దేవుడు లేక
కాబట్టి ఇప్పుడు బాల్య దినములలో ఉన్నటువంటి ఈ బిడ్డలు బాల్య దశలో నుండి దేవుడు యవ్వన దశలోకి తీసుకొచ్చాడు.
యవ్వన దశలో
బాల్య దశ, యవ్వన దశ, చెప్పండి, మధ్య వయసు, తర్వాత వృద్ధాప్యం.
వృద్ధాప్యం, నాలుగు దశలు.
ఈ నాలుగు దశలలో మానవుడు జీవిస్తా ఉన్నాడు. అమ్మా, మీరందరూ కొంచెం వాక్యం వైపు చెవి పెట్టండి. బాల్య దశ అంటే చిన్నపిల్లల దశ, యవనస్తుల దశ, తర్వాత మధ్య వయసు, తర్వాత వృద్ధాప్యం.
మధ్య వయస్సు, వృద్ధాప్యం.
ఈ 4 దశలలో మానవుడు జీవిస్తా ఉన్నాడు. జాగ్రత్త గమనించండి. చిన్నపిల్లలప్పుడు చిన్నపిల్లలకి దాదాపుగా ఏం తెలియదు, మంచి చెడు ఏందో తెలియదు. కాబట్టి ఆ తర్వాత రెండో వచ్చే దశ ఏంటంటే యవన దశ. ఈ యవన దశలో వీళ్ళకి ఇది యవన దశ చాలా ప్రాముఖ్యమైంది. ఇల్లు కట్టేటప్పుడు పునాది ఎంత అవసరమో యమ మానవ జీవితానికి కూడా ఈ యవన దశ అనేది ఒక పునాదిగా ఉండబోతా ఉన్నది. కాబట్టి వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు గొప్పలు కావాలన్నా, వాళ్ళు చెడిపోవాలన్నా ఈ యవన దశ నిర్ణయించింది.
వాళ్ళ పునాది గట్టిగా ఉండాలి. వాళ్ళ పునాది గట్టిగా.
మీరు జాగ్రత్త గమనించండి. ఈనాడు చాలా మంది చెడిపోయి పాడైపోతున్నారంటే కారణం ఏంటి తెలుసా? యవన దశలో వారు సరియైన పునాది వేసుకోలేదు.
వారిలో దేవుని వాక్యం లేదు.
యవన దశలో నిన్ను పుట్టించిన దేవుణ్ణి తెలుసుకోలేదు నువ్వు. యవన దశలో నువ్వు దేవుణ్ణి నమ్ముకోలేదు. కాబట్టి ఈ రోజున కుటుంబాల్లో కలహాలు, ఈ రోజున కుటుంబాల్లో గొడవలు, ఈ రోజున కుటుంబాల్లో పట్టించుకోకుండా తిరుగుతా ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ యవన దశలో వీరేం చేయాలంటే దేవుణ్ణి తెలుసుకునేవారుగా ఉండాలా.
యవనస్తులు దేని చేత తమ నడక సాగు
బైబిల్లో మీరు దయచేసి గమనించండి. దేవుడు అబ్రహాముకు ఇస్సాకును కుమారుడిగా బహుమానంగా ఇస్తే ఇస్సాకు యవ్వన ప్రాయంలో ఏం చేశాడో తెలుసా? మైదానము ప్రాంతాలకు వెళ్ళి ఇస్సాకు ప్రార్థన చేశాడు, దేవుని ధ్యానించాడు.
ధ్యానించిండు.
దేవుని బిడ్డలారా, కాబట్టి యవన ప్రాయంలో ఉన్నటువంటి వారందరూ ఆడపిల్లలైనా మగవాళ్ళైనా మీరు చేయాల్సింది చెప్పండి. సెల్ ఫోన్లు చూస్తా ఉన్నారు, టీవీలు చూస్తా ఉన్నారు, తర్వాత సినిమాలు చూస్తా ఉన్నారు, వజీర్లు అంబర్లకు అలవాటు పడతా ఉన్నారు, స్నేహితులు ఈతలకు పోదామంటే ఈతలకు పోతా ఉన్నారు, ఏ ఆటలు ఆడదామంటే ఆటలు ఆడుతున్నారు.
జీవితాలను పాడు చేసుకుంటున్నారు,
కానీ అది కాదు మీకు కావాల్సింది.
భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు.
అవన్నీ చేసిన మహానుభావులు మీ ముందున్నారు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? చెడిపోయి బజార్లో తిరుగుతున్నారు. ఒక చదువు లేక, ఉద్యోగం లేక, తల్లి మాట తండ్రి మాట వినక, బైబిల్ చదవక, ప్రార్థనకు రాక, సేవకుల మాట వినకపోవటం వల్ల ఈనాడు తల్లిదండ్రుల గుండెల పగలగొట్టేలాగా వాళ్ళు బ్రద్దలు చేస్తా ఉన్నారు. వాళ్ళ గుండెల్ని తల్లిదండ్రులు ఏడిపించేటువంటి యవనస్తులుగా ఈనాడు ఉంటా ఉన్నారు. దేవుని భయం లేదు, దేవుని భక్తి లేదు.
యవనస్తులు వాక్యం.
అందుకనే యవనస్తులైనటువంటి ఇస్సాకు ఏం చేశాడు? యవన ప్రాయంలో దేవుని తెలుసుకొని బైబిల్ నమ్ముకొని ప్రార్థన చేశాడు.
యవనస్తులు
అందుకనే ఇస్సాకు ఏం చేశాడు తెలుసా? బైబిల్ అంటా ఉన్నది, యవనస్తులు ఏంటంటే జాగ్రత్తగా, చిన్నపిల్లలు ఉన్నారు, వారికి పాపం తెలియదు దాదాపుగా, అంతేనా?
దేని చేత
చిన్నపిల్లలు తెలుసామా? సిగరెట్ తాగడం తెలియదు, మందు కొట్టడం తెలియదు, తర్వాత వజీర్లు తినడం తెలియదు, లవ్ చేయడం తెలియదు, అర్థమైందండి? ఎవరి కుటుంబాలలో సిగ్గు పెట్టడం వాళ్ళకి తెలియదు. ఇప్పుడు అవన్నీ ఎక్కడ ప్రారంభమైతే తెలుసా? ఇదిగో యవన దశకు వచ్చాక ప్రారంభమైతాయి. సిగరెట్ తాగడం, సినిమాలు, అరే లవ్ చేయదా, నీకు లవర్ లేదా, ఏం నీకు లవర్ లేడా, ఏంటి నీకు వాళ్ళు లేరా వీళ్ళు లేరా, ఈ పిచ్చి వేషాలు ఎప్పుడు ప్రారంభమైతే అంటే యవన దశలోకి వచ్చాక ప్రారంభమైతాయి.
యవన దశ.
కాబట్టి బైబిల్ అంటున్న మాట కూడా ఏందో తెలుసా? యవనస్తులు తప్పకుండా తొట్టిల్లుతారు, జాగ్రత్త.
నువ్వెంతటి శూరుడు అయినా, నువ్వెంతటి వీరుడు అయినా, నీకెంత జ్ఞానం ఉన్నా తెలివి ఉన్నా, శరీరం నీకుంది కాబట్టి, శరీరం శరీరాన్ని ఆకర్షించింది కాబట్టి, పాపంలో పడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ లోకంలో.
తొట్టిలే వయసు, తొట్టిలే వయసు ఇది.
అందుకనే బైబిల్ స్పష్టంగా ఏం చెప్పింది, ఏం గుర్తు చేస్తుందో తెలుసా? యవనస్తుడా, నువ్వు తప్పకుండా తొట్టిల్లుతావు, నువ్వు తప్పకుండా మార్గం తప్పుతావు, నువ్వు తప్పకుండా పాపంలో పడిపోతావు, తప్పకుండా పాపం నిన్ను దాన్ని వశం చేసుకుంటది. కాబట్టి బైబిల్ ఏమంటుంది ఇప్పుడు మరి వినండి జాగ్రత్తగా.
దేని చేత తమ నడత యవనస్తులు దేని చేత తమ నడత,
యవనస్తులు దేని చేత తమ నడక శుద్ధి చేసుకుంటారు?
దేని చేత తమ నడత శుద్ధి చేసుకుంటారు అంటే వాక్యము చేతనే,
చెప్పండి. యవనస్తులు ఎంతమంది బాగుపడుతున్నారు ఇలా? ఏ తల్లిని అడిగినా, ఏ తండ్రిని అడిగినా, అదిగో వాడు చేయబట్టే నా కొడుకు ఆగమైపోయిండు. రికార్డ్ చేయి బాబు. ఏంటి? అగో వాడు చేయబట్టే నా కొడుకు ఆగమైండు, ఇగో ఏమో చేయబట్టే నా బిడ్డ ఆగమైంది, వాళ్ళు చేయబట్టే నా బిడ్డలు ఆగమైతున్నారు. పిల్లలు గమనించండి, లోకంలో చెడు అలవాట్లు ఉన్నాయి, లోకంలో చెడుతనం ఉన్నది, లోకంలో సాతాను పాపం ఉన్నది, అది నిన్ను పాడు చేసింది. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
దేవుని వాక్యము,
దేవుడు నిన్ను ప్రేమించి చెబుతున్న మాట, యవనస్తుడా, నీ శరీరాన్ని బట్టి ఎవడు కూడా నిన్ను పాడు చేయనకుండా జాగ్రత్తగా చూసుకో. నీ కళ్ళు నిన్ను పాడు చేయకుండా చూసుకో. అర్థమైందా? నీ అందం నిన్ను పాడు చేయకుండా చూసుకో. అందుకనే యవనస్తుడు దేని చేత మరి బాగు చేయబడతాడని అంటే ఈ లోకంలో ఫ్రెండ్ చేత బాగు చేయబడ్డావు.
వాక్యము చేతనే,
అర్థమైందా? వాడు నా ఫ్రెండ్, వీడు నా బెస్ట్ ఫ్రెండ్.
వాక్యము చేత.
చెప్పండి. మన ఇంట్లో పడుకో. ఎవరి కాలం కొంతమంది ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ ఇళ్ళల్లో ఏళ్ళ పడుకుంటారు, అక్కడికి ఇక్కడికి పోతా ఉంటారు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటల చేత ఆగమైపోతారు. జాగ్రత్తగా ఉండాలా. కాబట్టి దేవుని ప్రియులారా గమనించండి. మరి ఇప్పుడు బైబిల్ అంటుంది, చెడిపోతున్న మనుషులకు దేవుడు ఇచ్చే సూచన ఏం తెలుసా?
కొంచెం అసలు అందుకనే
అర్థమైందా?
మెలకేసి పట్టుకోండి.
చెడిపోతున్నటువంటి మనుషులకు దేవుడిచ్చే సూచన ఏందో తెలుసా? అక్కడే కట్టు. ఏంటి తెలుసా? ఓ యవనస్తులారా, ఓ యవన బిడ్డలారా, ఇదిగో మీరు దేని చేత భవిష్యత్తులో బాగుపడతారో తెలుసా? దేవుని వాక్యము చేత.
నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు
అర్థమైందా? బైబిల్ అంటుంది, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొందును.
నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను.
బుద్ధి కలిగిన యవనస్తులారా, బుద్ధి కలిగిన యవన బిడ్డలారా, నువ్వు బాగుపడాలంటే, నీ తల్లిదండ్రులు నిన్ను కన్నందుకు వాళ్ళు సంతోషించాలంటే నువ్వు చేయవలసిన పని ఏందో తెలుసా?
భక్తుడు అంటున్నాడు, నీ హృదయంలో వాక్యాన్ని ఉంచుకోవాలి.
హృదయములో పాపాన్ని తొలగించే వాక్యాన్ని నీ హృదయంలో, నీ గుండెలో, నీ జీవితంలో పెట్టుకోవాలా. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, ఇవాళ గుండెల్లో, ఇవాళ జేబులలో, ఇవాళ పర్సులలో, బ్యాగులలో ఎవరు ఫోటోలు ఉంటున్నాయండి? సినిమా హీరోల ఫోటోలు, సినిమా హీరోయిన్ల ఫోటోలు. ఎంత దారుణం అండి, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అండి. కన్న తండ్రి ఫోటో పెట్టుకో, కన్న తల్లి ఫోటో పెట్టుకో. ప్రియులారా గమనించండి, అలాగే మన ప్రేమను వెల్లడి చేయాలా.
కాబట్టి నీవు ఈ లోకంలో మరి ఎవరి చేత, ఏ ఆట చేత, ఏ స్నేహితుల వల్ల నువ్వు బాగుపడవు, కానీ దేవుని వాక్యం నిన్ను బాగు చేస్తుంది. దేవుడు నిన్ను బాగు చేస్తాడు.
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు
అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి గమనించండి, ఇప్పుడు పిల్లరా కొంతమంది బైబిల్ గ్రంథంలో నుంచి పిల్లలు మనం చూస్తే బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు, చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. వినండి జాగ్రత్తగా. సంసోను ఉన్నాడు, సంసోను ఉన్నాడు. తల్లిదండ్రుల మాట వినకుండా, ఏమా ఎవరు? సంసోను ఉన్నాడు. తల్లిదండ్రుల మాట వినకుండా, దేవుని బిడ్డలారా, నేను ఎక్కడో ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయి నాకు కావాలి అని చెప్పేసి తల్లిదండ్రుల మాట వినకుండా అక్కడికి పోయి ఆ అమ్మాయి ఒడిలో పడిపోయి పిల్లరా, పాపంలో పడిపోయి ఎంతో బలవంతుడైన సంసోను పిల్లరా, వారి గుడ్లు పీకబడ్డాయి.
ప్రశ్నకు
కాబట్టి జాగ్రత్తగా ఉండాలా. తర్వాత చూడండి, దీనా అనేటువంటి ఒక అమ్మాయి ఉన్నది బైబిల్లో. అమ్మాయి కూడా దేవుని బిడ్డలారా ఇంట్లో ఉండేవలసింది బయట స్నేహితురాలతో ఆడుకోవటానికని బయటికి పోయి పిల్లరా ఆగమైపోయింది.
షెకెం పట్నం
జాగ్రత్త కలిగి మనం ఈ లోకంలో ఈ రోజులలో బ్రతకాల, చాలా జాగ్రత్త ఉండాలా. తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలా, తర్వాత బంధువులు జాగ్రత్త తీసుకోవాలా. చాలా సార్లు మనం ఫంక్షన్లకు వస్తాం, పార్టీలకు వస్తాం, ప్రోగ్రాంలకు పోతాం, పెళ్లిళ్ళకు పోతాం. కానీ మిగతా టైంలో పిల్లలు ఎలా ఉంటున్నారో మనం పరిశీలించట్లేదు. పిల్లలు ఎలా ఉన్నారో పరిశీలించట్లేదు. తల్లిదండ్రులు పరిశీలించాలా, బంధువులు పరిశీలించాలా, వాళ్ళకు మంచి గైడ్ చేయాలా, వాళ్ళ మంచిగా ఉంచాలా, వాళ్ళ మంచిగా చదివేయాలా, వాళ్ళ ప్రవర్తన బాగుండేలా చేయాలా. ఎక్కడ వాళ్ళు బాగుపడతారో అక్కడ వారిని దేవుని బిడ్డలారా ఉంచాలని మనం చేస్తా ఉన్నాను.
అయిపోయిందిరమ్మా.
కాబట్టి దయచేసి
కాబట్టి పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె
దేవుని పిల్లారా మరి ఆ రీతిగా యవన బిడ్డలో మరి దేవుని సన్నిధిలో ఎదగాలని ప్రేమతో మనం చేస్తా ఉన్నాను. పౌలు గారు ఒక మాట అంటాడు, నేను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు, ఏంటి పిల్లవానిగా ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడినా పిల్లవాని వలె చేశాను.
పిల్లవాని వలె మాట్లాడితిని, ఇప్పుడు పెద్దవాడినై అయిపోయిందిలేండి,
అయిపోయింది,
అయిపోయిందయ్యా, అయిపోయింది, అయిపోయిందయ్యా. అయ్యగారు బుగేయండి, వాళ్ళు కావాలని అంటున్నారులే, బుగేయండి.
అయిపోయింది, అయిపోయింది. ఇది మంచి మాటలు, దీనికే మనం సమయం వేయాలి. సరే మంచిది దేవుని పిల్లారా.
వాళ్ళకి ఇష్టం ఉండదులే, ఇంట ఇష్టం ఉండదు వాళ్ళకి.
మరి కాబట్టి ఆ రీతిగా ప్రభు సన్నిధిలో పిల్లలను మనం పెంచుకోవాలా, పిల్లలు ఎదగాలి.
ఈ బాబాయ్ కావాలని అంటున్నారు,
మరి దయచేసి మీరు గమనించండి, దేవుని యొక్క సన్నిధిలో మనం ఎదిగినప్పుడే మనం ఆశీర్వదించబడతాం.
బాబాయ్ కావాలని అంటాడు.
కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా.